నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. మార్నింగ్ యోగా సమయం. మనం ఎన్ని పనులు చేసుకున్నా మన ఆరోగ్యం గురించి ఒక అరగంట సేపు కేటాయించడం మన యోగా సమయం. యోగా సమయంలో పాట పాటించవలసిన విషయాలు నేను వెనక వీడియోల్లో చూస్తే మీకు అన్నీ అర్థమవుతున్నాయి. యోగా చేసి కూడా నేను యోగా పాటించి కూడా నేను మీకు వీడియోలు పెట్టి ఉన్నాను. అయితే ఆ వీడియోల పరంగా మనం రోజు మనకు రాకపోయినా కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్తో ఎక్సర్సైజులు చేయొచ్చు, యోగా ఆసనాలు వేయొచ్చు. ముఖ్యంగా పద్మాసనం కానీ వజ్రాసనం కానీ వీలైనంత వరకు వే వేయాలి అనుకున్నప్పుడు వేస్తే ఆరోగ్యంగా ఉంటుంది అని నేను చెప్తాను. అయితే ఈ వజ్రాసనము, ఈ పద్మాసనము రెండు అనేది ఒకేసారి వేయకుండా ఒకరోజు పద్మాసనం వేసి మనం పాటించవచ్చు. మళ్ళీ మరొక రోజు వజ్రాసనంలో మనం కూర్చొని ఆసనాలు చేసుకోవచ్చు. వజ్రాసనంలో కూర్చొని మనం ఇది ప్రాణాయామం చేసామనుకోండి, మంచి ఆరోగ్యపరంగా బ్రీతింగ్ బాగా వస్తుంది. శరీరంలో మనకు ఏదైనా ఆస్తమా, చలికాలం కదా, ఆస్తమా లాంటిది, ఊపిరి ఆడకపోవడము, మన ఊపిరి అనేది ఎక్కువ పీల్చుకోలే పీల్చుకోలేకపోవడము అలాంటిది ఉన్నప్పుడు ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం వల్ల పొట్ట క్లీన్ అవుతుంది. మన శరీరంలో రాత్రి ఏదే ఏది తిన్నా కూడా ఉదయానికి అరిగిపోతుంది కాబట్టి ఖాళీగా ఉంటుంది. ఖాళీగా ఉన్నప్పుడు మనం ప్రాణాయామం చేస్తే ఆరోగ్యము మెరుగుపడుతుంది. ఆరోగ్యం మెరుగుపడడం కాక మనము హెల్తీగా ఉంటాము. మనుషులము హెల్తీగా ఉండేది కాక శరీరంలో బోన్స్ అనేది సులువుగా పనిచేస్తాయి. ఎందుకంటే ప్రాణాయామం చేసినప్పుడు మనం శరీరంలో ఎక్కువ గాలి పీల్చుకొని వదలడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. ఎందుకంటే మనం ఎక్కడ ఏదైనా గ్యాస్ పట్టడము అలాంటివి శరీరంలో ఏ భాగానికైనా గ్యాస్ పట్టే అవకాశం ఉంటుంది. ఒక పొట్టలోనే గ్యాసు తినది తిన తిన్న తర్వాత అరగడం లేదు అని గ్యాస్ పట్టింది అని అంటారు. కానీ శరీరంలో ఎక్కడైనా కూడా గ్యాస్ అనేది ఫామ్ అవుతుంటుంది. అట్లా కాకుండా ఉండడానికి ప్రాణాయామం చాలా ముఖ్యంగా పనిచేస్తుంది. మరి వజ్రాసనం కానీ ఈ పద్మాసనం కానీ వేసుకొని చేస్తే ఎక్కువ ఫలితాలు ఉంటాయి. మామూలు ఆసనము వేసుకొని మనం ప్రాణాయామం చేసి చేస్తే చేతగాని వాళ్ళు చేయక తప్పదనుకోండి. మామూలుగా సుఖాసనంలో కూర్చొని ఈ ప్రాణాయామం చేయండి. ఉదయమే, ముఖ్యంగా ఉదయమే లేవగానే మనము కాలకృత్యాలు తీర్చుకొని, ఖాళీ కడుపు ఉంటుంది కదా, మొత్తం క్లీన్ చేసేసుకొని గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాసు కానీ రెండు గ్లాసులు కానీ వాటర్ తాగి, అప్పుడు మీరు తాగిన తర్వాత కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత మీరు ప్రాణాయామమైన, ఎక్సర్సైజులైనా, యోగా అయినా పాటించండి. మంచిగా మీకు సులువుగా మన శరీరం కూడా తేలికగా ఉంటుంది ఆ టైంలో. ఇంకా మనం మనకు సమయం పెరిగే కొద్దీ అంటే ఐదు నుంచి ఆరు ఏడు లోపల మనం ఈ కార్యక్రమం ముగించుకుంటే చాలా మేలు. ఆ తర్వాత టైం అంతా మనకు సూర్యోదయము పెరిగే కొద్దీ మనకు అలసట, ఆయాసము, ప్రయాస ఇవన్నీ ఎక్కువైతుంటాయి. ఎందుకంటే పని పనుల మూలంగా మనం కొంచెం చేయలేకపో పోయే అవకాశం కూడా ఉంటుంది. పై ఏమి పని లేదు అన్నా కూడా మీరు ముఖ్యంగా ఐదు నుంచి ఏడు లోపల ఈ ఎక్సర్సైజులు పూర్తి చేసుకోండి. చాలా ఆరోగ్యం అండి. మీరు మనము పాటిస్తేనే అర్థమవుతుంది, కానీ పాటించని వాళ్ళకు మనం చెప్తే అర్థం చేసుకునే చేసుకునే వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటే ఎంతో మేలు జరుగుతుంది. నేను ఈ పరంగా నాకు మోకాళ్ళ నొప్పులు లేవు లేవు పాదాల నొప్పులు కూడా లేవు. నాకు ఆ పరంగా కూడా నేను ఒక చిన్న మిషన్ తెప్పించుకున్నాను. మినీ మినీ సైకిల్ అంటారు. అది ఏమి లేదండి, చిన్న ఒక బొమ్మలాగా ఉంటుంది, బొమ్మ ఆకారంలో ఉంటుంది అనుకోండి. ఒక పిల్లలు
నా పక్క సైడు మినీ సైకిల్ బొమ్మ కనిపిస్తుంది చూడండి, అదేనండి.
ఆడుకునే ఏదో చిన్నగా బొమ్మలాగా అనిపిస్తుంది. దాన్ని మనం ఒక కుర్చీలో కూర్చొని, ఒక చైర్లో కూర్చొని ఆ మిషన్, ఆ మినీ సైకిల్ని గోడకు సపోర్ట్ తీసుకొని కూర్చొని మెల్లగా ఇట్లా ఎక్సర్సైజ్ చేసినట్టు పాదాలతోటి పాదాలతోటి చేసేది. మన సైకిల్ ఎలా తొక్కుతాము అలానే చిన్నగా తొక్కడం స్టార్ట్ చేసుకొని మెల్లగా తొక్కాలన్నమాట. ఎందుకంటే పెద్ద వయసు వారికి చెప్తున్నా, పిల్లలంటే మామూలుగా వాకింగ్లు అవి చేస్తూ ఉంటారు. వాకింగ్ చెయ్యని వాళ్ళకి చెప్తున్నా, వాకింగ్ బయటికి వెళ్ళి నడవలేదు, ఓపిక లేదు, వాకింగ్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఇలా ఈ మిషన్ తెప్పించుకోండి. వృద్ధులకైతే చాలా ఉపయోగపడుతుందండి. నేను వీడియో కూడా ముందు వీడియోలో పెట్టాను. ఆ మిషన్ ఎలా పనిచేస్తుంది, ఎలా దాన్ని ఉపయోగించుకోవాలి, దాని రేటు అంతా కూడా నేను ముందు వీడియోలో పెట్టాను. ఎక్సర్సైజ్ పరంగా మనము సైక్లింగ్ చేయడానికి మాత్రం అద్భుతంగా పనిచేస్తుందండి. చిన్న చిన్నగా మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు, బాగా నొప్పులు ఉన్న వాళ్ళు మీకు చేతనైతే తొక్కండి, లేకపోతే వద్దండి. ఎందుకంటే తొక్కి మళ్ళీ ప్రయాస కావద్దు. ఈ ప ఈ విషయం అయితే నేను తీసుకున్న సైకిల్ విషయం అయితే చాలా సులువుగా ఉంది, చాలా మంచి పనితనం అయితే ఉంది. అసలు మీరు ఆ సైకిల్ ఆ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే, సైక్లింగ్ చేస్తుంటే ఆహా అనాల్సిందే, అంత హాయిగా ఉంటుంది. కుర్చీలో కూర్చొని, సోఫాలో కూర్చొని ఎక్కడ మనకు వీలుంటే అక్కడ దాన్ని పెట్టుకునే సదుపాయం ఉంది అంటే ఆఖరికి బెడ్రూమ్లో అయినా సరే మంచం మీద కూర్చొని కొద్దిగా మిషన్కి సపోర్ట్ తీసుకొని సైక్లింగ్ చేసుకుంటూ కూర్చోవచ్చు. మార్నింగ్ అయినా కూడా, మార్నింగ్ పూట అయినా కూడా అంత సులువుగా ఉండి ఎక్కడ మనం కూర్చున్నా సైక్లింగ్ చేసుకునే ఆ చిన్న పరికరము అద్భుతంగా తయారు చేశారు. దాన్ని నేను తెప్పించుకున్నాను, మీకు వీడియోలో కూడా చూపించాను. ముందు వీడియోలో మీరు వెళ్తే కనపడ ఆ మిషన్ నేను ఎలా ఉపయోగించుకుంటున్నానో మీకు అర్థమవుతుంది. ఎట్లాంటి వాళ్ళైనా కూడా సోఫాలో కూర్చోగలిగిన వాళ్ళు వాళ్ళు సైక్లింగ్ చాలా సులువుగా ఎక్సర్సైజ్ అండి. నేను యోగా ఎక్సర్సైజులు అన్నీ చెప్తూ ఉంటాను కాబట్టి ఈ విషయం కూడా మీకు వివరిస్తున్నాను. మీరు ఒకసారి ఆ వీడియోలోకి వెళ్ళి మీకు నచ్చితే మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇదే
చాలామంది కామెంట్ చేస్తున్నారు, సైకిల్ రేట్ రేటు ఎంత అని అడుగుతున్నారు. సైకిల్ రేటు వచ్చి పదమూడు వందలండి, పదమూడు వందలు.
ప్రమోషన్ కాదు, ఇదేమి ఇది కాదండి, మన ఎక్సర్సైజుల గురించి నేను చెప్పే పద్ధతి అన్నమాట. ఇది సులువుగా ఉంది కాబట్టి ఎక్సర్సైజు మనం ఈజీగా చేయడానికి నేను పూర్తిగా నేను దాన్ని వినియోగించి చూశాను. చాలా ఏమీ ప్రాబ్లం లేదు. దానికి ఒక సెల్లు సెల్లు లేదు, ఒక బ్యాటరీ లేదు, ఒక దాని కరెంటు ఛార్జింగ్ లేదు, ఏం లేదు. మనం కొనుక్కొని అక్కడ పెట్టుకోవాలంతే. కావాలన్నప్పుడు ఏ టైం అయినా సరే మనం దాన్ని యూస్ఫుల్ చేసుకోవచ్చు, హ్యాపీగా దాన్ని వినియోగించుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. కాబట్టి మీరు కూడా కావాలి అనుకుంటే అలాంటి పరికరం తెప్పించుకోవచ్చు. చిన్నగా ఎక్సర్సైజులు, వాకింగులు లేదు అనుకున్నప్పుడు, మానేసి ఓపిక లేదు, బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు అనుకున్నప్పుడు ఇలాంటి సైక్లింగ్లు చేసుకోండి. ఎక్సర్సైజ్ అంటేనే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఇది నేను చెప్పే మాట కాదు, మహా ఋషులు చెప్పిన మాట. కాబట్టి నేను చెప్పే మంచి విషయాలు, మంచి ఆలోచనలు, మోటివేషన్ మోటివేషన్ విషయాలు మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి విషయాలతో మరొక వీడియోలో.
నేను దీని గురించి కింద వీడియోలో కూడా మీకు వివ వివరంగా చూపించాను. ఇది పిల్లలు ఆడుకునే చిన్న ఆట బొమ్మలాగా ఉంటుంది, కానీ పెద్ద వయసు వారికి, ముసలి వాళ్లకు చాలా ఉపయోగపడుతుంది. దీని ఫిట్టింగ్ కూడా ఏమీ ఉండదండి, డైరెక్ట్ ఇలాగే బాక్స్లో వస్తుంది. దీనికి మనం సెట్ చేసుకునేది అయితే ఏమీ ఉండదు, పాదాలు పెట్టి సైక్లింగ్ చేయడమే పని. ఒక్క మనము టైం సెట్ చేసుకునేది మాత్రం ఒక్కటి ఉంటుంది. ఆ టైం మనం ఎంత టైం చేస్తామన్నది సెట్ చేసుకొని అక్కడ కూర్చొని సోఫాలో అయినా, కుర్చీలో అయినా, మంచం మీద అయినా, బెడ్రూమ్లో అయినా, ఎక్కడ ఎక్కడైనా కూడా ఈజీగా సైక్లింగ్ చేసుకోవచ్చు అన్నమాట.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి వీడియో ఇదేనండి. మరొక్క వీడియోలో మంచి విషయాలతో, మంచి విశేషాలతో, మంచి మాటలతో మీ ముందుకు వస్తాను.